గౌరవ భాస్కర్ రెడ్డి గారు, మీరు సబితా ఇంద్రారెడ్డి గారు ఈ విధంగా మాట్లాడితే రేపు నియోజకవర్గంలో తిరగరని మాట్లాడుతున్నారు. గౌరవం మీరు మర్చిపోయి ఉంటున్నారు. సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అని చెప్పి మర్చిపోవద్దు. ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించి మీ యొక్క అభ్యర్థి ఓడిపోయి మూడో స్థానంలో ఉన్న మీ అభ్యర్థిని ఉన్నందుకు మా యొక్క మేడం గెలిచారు కాబట్టి మేడంను ఈనాడు ఈ యొక్క ప్రాంతంలో తిరగనీయమని మాట్లాడుతున్నారు. ఖబర్దార్, బీఆర్ఎస్ కార్యకర్తలుగా మీకు తెలియజేస్తా ఉన్నాం, మీరు మరొకసారి ఈ మాట వెనుక తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఈ ప్రాంతం మహేశ్వరం నియోజకవర్గం ఉన్నంత రోజులు సబితా ఇంద్రారెడ్డి ఈ ప్రాంతం నుంచి తప్పనిసరిగా ప్రాతినిధ్యం వహిస్తారు. తప్పనిసరిగా ఈ ప్రాంత ప్రజల యొక్క చేదోడు వాదుగా ఉంటారు. ఈ ప్రాంత అభివృద్ధి గురించి ముంగలుంటారు. కాబట్టి మీరు ఈ మాటను తప్పనిసరిగా వెనుక తీసుకోవాలి. ఈ విషయంలో మాత్రం మా యొక్క బీఆర్ఎస్ కార్యకర్తలు తప్పనిసరిగా కూడా మీ ముందర ఉంటామని చెప్పి గౌరవనీయులు సబితా ఇంద్రారెడ్డి గారు ప్రతి ఒక్క మీటింగ్లో కూడా విషయాన్ని చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీరు ఇస్తానన్న తులం బంగారం ప్రజలకు కళ్యాణ లక్ష్మి రూపేణా తప్పనిసరిగా ఇవ్వాలని కోరుతా ఉన్నారు. ఇచ్చిన ప్రభుత్వం మీరు ఇచ్చిన వాగ్దానాన్ని అమలుపరచమని కోరుతా ఉన్నారు. కానీ మీరేదో బేరసారాలు పెట్టి రాజకీయాల గురించి మాట్లాడిన విషయం కాదు. ఒక రాజకీయ పార్టీ తన యొక్క మాట నిలబెట్టుకోవాలంటే ప్రజలకు చేసి చూపించాలి. అదేవిధంగా ఇలా రుణమాఫీ విషయం, రుణమాఫీ ఎంత పర్సెంట్ అయిందో ఇలా గౌరవ కేటీఆర్ కానీ గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారు ఎన్నోసార్లు మీ ప్రభుత్వం మీద ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్ ఇప్పటివరకు నిలుపుకోలేకపోయారు. కాబట్టి ఆ యొక్క దాన్ని కూడా మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తాను. ఇంకో విషయం, ఈ ప్రాంత అభివృద్ధి, ఇంకోటి రైతులకు ఇలా రైతు బంధు విషయం, రైతు బంధు ఎంత ఇచ్చారో, ఎప్పుడు ఇస్తామన్నారో, మీ ముఖ్యమంత్రి ఎన్ని మాటలు చెప్పారో, ఎన్ని మాటలకు తను ఎంత తీసుకున్నారో మీ ముఖ్యమంత్రికి తెలవాలి. కానీ ఈనాడు గౌరవ భాస్కర్ రెడ్డి గారు తన యొక్క నాయకులు మాట్లాడితే మాత్రం దానికి ఏ రకమైన ఫలితం ఉండదని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మరి అభివృద్ధి అభివృద్ధి అంటారు, నాకైతే తెలుస్తలేదు. మరి ఆ జోలకెళ్ళి ఏమైనా పైసలు పెట్టి అభివృద్ధి చేస్తున్నా ఈ ప్రాంతాన్ని అనేది చెప్పాలి. మీరు ఏం అభివృద్ధి చేసిరని మేము అడుగుతా ఉన్నాం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులను. 400 కోట్లతోని కేసీఆర్ గారి హయాంలో ఒక మెడికల్ కాలేజీ మనం శాంక్షన్ చేసుకుంటే దాన్ని నిర్మించే దమ్ము మీ దగ్గర లేకపోయింది. లా కాలేజీ శాంక్షన్ చేసుకుంటే దానికి ఒక పర్మనెంట్ బిల్డింగ్ మీ చేత కాకపోయింది. 100 పడకల ఆసుపత్రి చేసుకుంటే దానికి ఫండ్ తెచ్చే నిధులు మీ దగ్గర లేకపోయింది. మరి ఇంకేం అభివృద్ధి చేసింది? ఈరోజు రైతులకు రుణమాఫీ చేసామంటారు. ప్రతి ఒక్క గ్రామానికి వెళ్దాం, ఎక్కడ రుణమాఫీ అయింది అనేది కాంగ్రెస్ నాయకులు చెప్పాలి. ఇంకా ఏమేమో చేసినాం మేము, ఇంకేదో చేసినామని మరొకసారి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతూ ఉన్నాం. ఇక మీ మాటలు ప్రజలు ఎవ్వరు కూడా నమ్మరు. మీరు చూపించిన అరచేతిలో వైకుంఠాన్ని ఈ ప్రాంత ప్రజలు అరచేతిలో ఒక ఫోన్ పట్టుకొని చూపిస్తున్నారు. సోషల్ మీడియా కానీ మీలాంటి మీడియా మిత్రులు కానీ ఈరోజు వాస్తవాలకు అన్ని చూపిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి హయాంలో ఏం చేసింది అనేది ప్రజలందరూ కూడా ఈరోజు తెలిసే పరిస్థితి వచ్చింది. అదే ఈ ప్రాంతానికి సబితా ఇంద్రారెడ్డి గారు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉండి పలు దఫాలుగా ఎన్నో, ఒక ఆయన మాట్లాడతారు శిలాఫలకాలకే పరిమితమైంది అని. నిజంగానే అప్పుడు వేసిన శిలాఫలకాలకు సబితామ్మ గారు మంత్రిగా ఉండి వేసిన శిలాఫలకాలు కేసీఆర్ గారి హయాంలో శాంక్షన్ అయిన నిధులే ఇప్పుడు వస్తున్నాయి. వాటికి మాత్రం మీరు కొబ్బరికాయ కొడుతున్నారు. ఇది మేము కాదు చెప్పేది, బీఆర్ఎస్ పార్టీ నాయకులను చెప్తలేము. మీరు వెళ్ళండి, అధికారుల దగ్గరికి వెళ్ళండి, ప్రతి ప్రాంతానికి వెళ్ళండి, అక్కడ ఉన్న అధికారులను మీరు కలవండి. అధికారులే చెప్తారు ఆ యొక్క బిల్ ఎప్పుడు శాంక్షన్ అయింది. మీరు వచ్చి దానికి కొబ్బరికాయలు కొట్టి మేమేదో హడావుడి చేస్తూ ఉన్నారు. ఈ హంగు ఆర్భాటాలు, మీరు చేసిన ప్రగల్భాలు, మీరు ఇచ్చిన హామీలు, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మొన్న చేసిన స్టేట్మెంటు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొంద పెడదామా, వాళ్ళకి ఎప్పుడు అవకాశం వస్తుంది, ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దామా అని చెప్పేసి ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు.